జ్ఞాపకాలు కథ. రచన CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పెరటి తోటలో పూల మొక్కలను చూస్తూ మనస్సులో పేర్కొన్న విషాదాన్ని కొంతైనా తగ్గించుకోవాలన్న సత్యదేవ్ ఆశ నెరవేరేలా లేదు. ఆ విషాదానికి మూలమైన సంఘటనల తాలూకు జ్ఞాపకాలు మరుగున పడనిదే ఉపశమనమెలా లభిస్తుంది? జ్ఞాపకాలు ఒకటా రెండా, ఆరు దశాబ్దాల జీవిత కాలానికి సంబంధించినవి. కొన్ని సంతోషాన్ని నింపినవి, కొన్ని జీవితాన్ని మలుపు తిప్పినవి, కొన్ని తాత్విక చింతనను పెంచినవి. అటువంటి జ్ఞాపకాలకు కారణమైన వ్యక్తి గోపాల్ ఈరోజు భౌతికంగా లేడు. ఎనిమిది దశాబ్దాల సంపూర్ణ జీవితాన్ని అనుభవించిన ఆయన ఒక వేదాంతిలా, ఒక యోగిలా ప్రశాంతంగా మృత్యువుని చిరునవ్వుతో కౌగిలించుకున్న తీరును తలుచుకుని సత్యదేవ్ ఇలా అనుకున్నాడు. గోపీబాబుగారు, మీకు బాష్పాంజలి ఘటించడం సరికాదు. అందుకోండి నా పుష్పాంజలి. ఒక హితుడిగా, ఒక మార్గ నిర్దేశకునిగా, ఒక తార్కికునిగా నా జీవితాన్ని అర్థవంతం చేసిన మీకు ధన్యవాదాలు అని అనుకుంటూ అతను కొన్ని పువ్వుల్ని కోసి తులసి మొక్కకు అర్పించాడు. అంతలోనే అతని భార్య లలిత వచ్చి మీ అక్క అంటూ ఫోన్ అతనికి అందించింది. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత అతను తృప్తిగా నిట్టూర్చాడు. అతని మనస్సు గతంలోకి పరుగుతీసింది. ఇది సత్యదేవ్ మొదటి మధుర జ్ఞాపకం. సత్యదేవ్ అక్క నీలా బిఏ పాసైన పది రోజులకే వారి మేనత్త ఒక పెళ్లి సంబంధం తెచ్చింది. ఆమె పిల్లలందరి ముందే సత్యదేవ్ తండ్రి లక్ష్మణ్తో ఇలా చెప్పింది. తమ్ముడు, నీ భార్య మానసిక వైకల్యం తెలిసి కూడా మన అమ్మాయిని చూస్తామని, నచ్చితే చేసుకుంటామనే ఒక మంచి సంబంధం ఉంది. గోపాల్ మన చుట్టాలబ్బాయి. అతను ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికా వెడుతున్నాడు. అతనికి పెళ్లి చేసి పంపించాలని వాళ్ళ అమ్మగారు తొందరపడుతున్నారు. వారిని వెంటనే సంప్రదించు అంది. లక్ష్మణ్ సంతోషంతో ఆమెకు ధన్యవాదాలు తెలిపాడు. పెళ్లి చూపులు ఏర్పాటయ్యాయి. నీలను చక్కగా అలంకరించారు. సహజంగానే అందగత్తైన ఆమె ముత్తైదువులు చేసిన అలంకారంతో ఒక దేవకన్యలా మెరిసిపోతోంది. వచ్చిన వరుడు కాదని అనలేడు అని సత్యదేవ్ భావించాడు. అదే జరిగింది. అయితే గోపాల్ స్నేహితుడు అతన్ని పక్కకు తీసుకుని వెళ్ళి ఏదో మాట్లాడాడు. గోపాల్ చిరునవ్వుతో వెనక్కి వచ్చి ఆదుర్దాగా చూస్తున్న లక్ష్మణ్తో, అత్తయ్య గారి మానసిక స్థితి బాగోలేదు కదా, ఆ బలహీనత మీ అమ్మాయికి గాని లేదా పుట్టబోయే పిల్లలకి గాని రావచ్చునని అంటున్నాడు అన్నాడు. ఆ మాటలకు తండ్రి ముఖం పారిపోవడం గమనించిన సత్యదేవికి ఆ స్నేహితుడి మీద పీకల దాకా కోపం వచ్చింది. చిన్నవాడుగా ఏమనలేక గోపాల్ ఇంకా ఏమంటున్నాడో అని చెవులు రిక్కించాడు.
నాకు నీల నచ్చింది. చురుకుదనం, తెలివితేటలు ఉన్న అమ్మాయి అయితే అమెరికాలో తేలిగ్గా సర్దుకుపోతుంది. నీలకు ఆ గుణాలున్నాయి. అత్తగారి మనోవైకల్యం పుట్టుకతో వచ్చింది కాదు. మీ అమ్మాయిని ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచుతానని మీకు మాటిస్తున్నాను అన్నాడు. ఆ మాటలకు అందరూ సంతోషించారు. సత్యదేవ్ మనసులో గోపాల్ ఒక హితుడిగా కొలువై నిలిచాడు. సత్యదేవ్ తొలి జ్ఞాపకం అతని మానసిక వికాసానికి ప్రేరణ అయితే, అతని రెండో జ్ఞాపకం అతని మేధో వికాసానికి దోహదం చేసింది. పెళ్లి జరిగిన నాటి నుండి అవకాశం దొరికినప్పుడల్లా గోపాల్ పక్కనే ఉండడం, అతనికి కావలసినవి అందించడం తన పనిగా పెట్టుకున్నాడు. ఒకరోజు గోపాల్ సత్యదేవ్ని ఒక ప్రశ్న అడిగాడు. చక్కగా చదువుకుంటున్నావు, గుడ్. మరి నీ హాబీలు ఏమిటి? క్రికెట్, ఫుట్బాల్ ఆడతాను అని బదులిచ్చాడు సత్యదేవ్ ఉత్సాహంగా. గుడ్. నీకు సంగీతం, చిత్రలేఖనం లాంటి కళలేమైనా వచ్చా? అవైతే జీవితాంతం నీతోనే ఉంటాయి, మానసిక వికాసానికి తోడ్పడతాయి. రావు అని సత్యదేవ్ జవాబిచ్చేలోపు స్నేహితుల రాకతో గోపాల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వివాహ సందర్భంగా జరిగిన సంగీత్లో గోపాల్ కుటుంబ సభ్యులు సంగీతం, డ్యాన్స్, ఏకపాత్రాభినయం వంటి ప్రోగ్రాములతో అందర్నీ అలరించిన సంగతి సత్యదేవ్ మర్చిపోలేదు. అందువల్ల గోపాల్ వెళ్ళిపోయినా అతని ప్రశ్న సత్యదేవ్ మదిలో ఉండిపోయింది. మంచి డిగ్రీతో పాటు ఏదో ఒక ప్రత్యేకత నేను సాధించాలి. నాకు చేతనైంది ఏది? భవిష్యత్తులో నాకు గుర్తింపు తేగలిగిన నైపుణ్యం నాలో ఏముంది అన్న ప్రశ్నలతో అతను చాలా కాలం ఒక రకంగా ఉక్కపోతకు గురయ్యాడు. ఒక సంవత్సరం తర్వాత ఆ ప్రశ్నలకు జవాబు దొరికింది. తనలో ఒక రచయిత కాగల లక్షణాలున్నాయని అతను గ్రహించాడు. ఆ దిశగా కృషి చేసి అతడు రచయితగా ఎన్నో బహుమతులు గెలుచుకొని గోపాల్ ప్రశంసలు అందుకున్నాడు. ఆ విధంగా తన విజయానికి మార్గదర్శి తన బావగారైన గోపాల్ అని అతడు తరచుగా తన తోటివారికి చెబుతూ ఉంటాడు. సత్యదేవ్ ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేసిన మరో జ్ఞాపకం గోపాల్ తార్కికత. సత్యదేవ్ నిశ్శబ్దంగా ఒక పక్కన హాల్లో కూర్చుని ఒక అనిశ్చల ధ్యాన స్థితిలో ఉండడం గమనించిన లలిత అతని చెంతకు చేరి, ఏమిటి ఆలోచిస్తున్నారు? అన్నయ్య గారి గురించా? ఆయన్ని తలుచుకుంటే గుర్తుకు వచ్చేవి ఆయన పరిశీలన ఆసక్తి మరియు విషయ విశ్లేషణ. ఆయన ఒక శోధకుడు, ఒక మంచి భాష్యకారుడు. నిజమే, కానీ ఆయన తర్కం ఒక్కోసారి విచిత్రంగా ఉండేది. నీకు గుర్తుందా మన ప్రేమ పెళ్లి గురించి ఆయన ఆలోచనలు, మనల్ని అడిగిన ప్రశ్నలు ఒక రకంగా అప్పుడు విసుగనిపించాయి. కానీ ఆలోచిస్తే అవి ఆనాటి మన బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి మనకు ఎంతో సహకరించాయని ఒప్పుకోక తప్పదు. ఆహా, అవి ప్రేమ యక్ష ప్రశ్నలు. మన సమాధానాలు నచ్చాకే ఆయన మన పెళ్లికి సహాయం చేశారు. అందుకే ఆయన్ను నేను తండ్రిలా భావిస్తాను.
లలిత సమాధానం పూర్తయ్యేలోపు ఆమె ఫోన్ మోగింది. అది ఆమె స్నేహితురాలి నుంచి. అంటే కనీసం ఇంకో ఇరవై నిమిషాల వరకు లలిత తిరిగి రాదని భావించిన సత్యదేవ్ తన జ్ఞాపకాల రహదారిలో నడవసాగాడు. ఆ రోజు గోపాల్ అడిగిన ప్రశ్నల్లో ముఖ్యమైనవి, వాటికి వారిద్దరూ కలిసి ఇచ్చిన సమాధానాలు సత్యదేవ్ మదిలో మెదిలాయి. మీ మధ్య ఉండే ప్రేమకి మీ తల్లిదండ్రుల పట్ల మీకుండే ప్రేమకి తేడా ఏమిటి? కామం అంటే శరీరాల కలయిక కోసం కలిగే తపన అని చెప్పబోయి చెప్పలేక సత్యదేవ్ మౌనం వహించాడు. తేడా ఏమీ లేదు. తల్లిదండ్రులు దైవాలు. వారి పట్ల మనకుండే ప్రేమ దైవ ప్రేమ. అలాంటి ప్రేమే భార్యాభర్తల మధ్య ఉండాలి. ఒకరినొకరు ప్రేమతో ఆరాధనాభావంతో చూసుకోవాలి. పోతే ఈ రెండు ప్రేమల మధ్య ఉండే అవసరాలు మాత్రం భిన్నంగా ఉంటాయి. కామవాంఛ వంటి అవసరానికి బానిసైన వాడు తల్లిదండ్రుల్ని చిన్నచూపు చూస్తాడు. వాడిది పశుప్రేమ అని అంటాం అంది లలిత. మీరు ప్రేమని ప్రేమిస్తున్నారా లేక వ్యక్తిని ప్రేమిస్తున్నారా? గోపాల్ అడిగిన ప్రశ్న సత్యదేవ్కి అర్థం కాలేదు. అతని ప్రశ్నార్థక ముఖాన్ని చూసి గోపాల్ ఇలా చెప్పాడు. ప్రేమలేఖలు మురిసిపోయి చదువుతాం. డేటింగులకి ముస్తాబై పెడతాం. ప్రేమలో ఉన్నారా అని ఎవరైనా అడిగితే గర్వంగా తలుపుతాం. రాత్రి గంటలు గంటలు మాట్లాడతాం. ఒకసారి పెళ్ళి అయిపోయాక అంతా మారుతుంది. ఆ ఆకర్షణ, ఆత్రం, ఆ గర్వం, ఆ మాట్లాడే ఓపిక వంటి ప్రేమ సంకేతాలు మటు మాయమైపోతాయి. భాగస్వామి పట్ల అభిప్రాయాలు మారడం మొదలవుతుంది. మనం ప్రేమించింది ఏమిటి? అది అశాశ్వతమా? అయితే అది పెళ్లికి పునాది ఎలా అవుతుంది? ఈసారి సత్యదేవ్ ఆత్మవిశ్వాసంతో బదులిచ్చాడు. అవన్నీ మా మధ్య లేవు. తొలిసారి చూసినప్పుడే లలిత నా భార్య అని నాకు అర్థమైంది. అదే విషయం అవకాశం దొరికినప్పుడు ఆమెకు చెప్పాను. ఆమె కూడా వెంటనే ఒప్పుకుంది. ఒకరినొకరం తెలుసుకుంటూ, బలహీనతలను అర్థం చేసుకుంటూ, అవసరమైన రీతిలో మమ్మల్ని మార్చుకుంటూ మా బంధాన్ని కాపాడుకోవాలని ప్రమాణం చేసుకుంటున్నాం. లలిత మంద్రస్వరంలో, అవును అన్నయ్య గారు, మా బంధాన్ని నిలుపుకునే మానసిక శక్తి మాలో కలకాలం ఉండేలా ఆశీర్వదించండి అంది ఆయన పాదాలకు ప్రణమిల్లుతూ. సత్యదేవ్ ఆమెని అనుసరించాడు. ప్రఫుల్ల వదనంతో ఆయన ఆ రోజు ప్రేమగా వారిద్దరినీ ఆశీర్వదించిన ఆ క్షణాలు వారి మదిలో శాశ్వత ముద్రని వేసుకున్నాయి. ఫోన్ సంభాషణ ముగించిన లలిత తిరిగి వచ్చి సత్యదేవ్తో ఇలా అంది. గోపాల్ అన్నయ్య లాంటి కొందరు జ్ఞాపకాల రూపంలో అమరులై ఉంటారు. ఏదో ఒక దశలో వారి ఆలోచనా ధోరణి మన నిర్ణయాల్ని ప్రభావితం చేస్తుంది. అప్పుడు అనుకుంటాం ఆ వ్యక్తి మృత్యుంజయుడని, మనతోనే ఉన్నాడని. ఆయన మన ముందు ముద్రించిన పాద ముద్రల్ని అనుసరించి మనం ముందుకు పోతున్నామని. ఇక ఆలోచనలు కట్టిపెట్టి భోజనానికి రండి అంది. ఆమె మాటల్లోని వాస్తవం సత్యదేవ్ మనస్సును ఆహ్లాదపరిచింది. అతడు లేచి చిరునవ్వుతో ఆమెను అనుసరించాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.